వైసీపీని ఓ కుదుపు కుదిపేసిన ఏపీ మద్యం కుంభకోణం కేసులో రెండు రోజులుగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇంతకాలం ముందస్తు బెయిలు కోసం ప్రయత్నించిన వైసీపీ నేత రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి సుప్రీం కోర్టులోనూ చుక్కెదురైన విషయం తెలిసిందే. ఈ కేసులో ఏ నాలుగుగా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డికి అరెస్టు నుంచి ఉపశమనం పొందేందుకు ఉన్న దారులన్నీ మూసుకుపోవడంతో శనివారం ఎట్టకేలకు సిట్ అధికారుల ముందు హాజరయ్యారు. ఇన్నాళ్లు అజ్ఞాతంలో ఉన్న ఆయన శనివారం ఢిల్లీ నుంచి విజయవాడ చేరుకుని విచారణ నిమిత్తం శనివారం మధ్యాహ్నం సిట్ కార్యాలయానికి వెళ్లారు. సాయంత్రం వరకు జరిగిన సుదీర్ఘ విచారణలో సిట్ అధికారులు పలు ప్రశ్నలు సంధించారు. మద్యం కుంభకోణంలో ప్రధాన సూత్రధారిగా ఉన్న మిథున్ను అరెస్టు చేస్తున్నట్లు శనివారం రాత్రి ప్రకటించిన అధికారులు ఆదివారం మధ్యాహ్నం విజయవాడలోని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. రిమాండు రిపోర్టు పరిశీలించి ఇరువురి వాదనలు విన్న అనంతరం మిథున్ రెడ్డిని ఆగస్టు ఒకటో తేదీ వరకు రిమాండు విధిస్తున్నట్లు ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ఆదేశించారు. కోర్టు ఆదేశాలు అందిన వెంటనే అత్యంత కట్టుదిట్టమైన భద్రతతో సిట్ అధికారులు మిథున్ రెడ్డిని రాజమహేంద్రవరం కేంద్ర కారాగారానికి తరలించారు. అయితే ఇప్పటికే ఈ కేసులో కీలక అరెస్టులు జరిగాయి. వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించిన నేతలతో పాటు అధికారులు అరెస్టయ్యారు. ఇప్పుడు తాజాగా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డితో పాటు ఇప్పటికే అరెస్టై జైళ్లలో ఉన్న నిందితులందరినీ ఆగస్టు ఒకటిన కోర్టుకు హాజరుపరచనున్నారు.